పింఛన్దారులకు ఇవ్వాల్సిన సొమ్ముతో పరారైన ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ తోట తరుణ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అతన్ని పోలీసులు నందిగామ కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం రిమాండ్ విధించింది. పింఛన్దారులకు ఇవ్వాల్సిన 7,50,000 పెన్షన్ సొమ్ముతో తరుణ్ పరారయ్యారు. ఘటనపై కంచికచర్ల ఎంపీడీఓ లక్ష్మీకుమారి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు గాలింపు చర్యలు చేపట్టి తరుణ్ను అరెస్టు చేశారు. అతని వద్ద నుంచి 28,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. తరుణ్ క్యాసినో ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నట్టు కంచికచర్ల ఎస్ఐ రాజు చెప్పారు.
అమౌంట్ ని తనకి సరదాలకి, జోద వ్యసనాలకి వాడుకోవడం, అమౌంట్ తీసుకున్న తర్వాత 2 రోజులు గ్యాప్ రావటం ద్వారా ఈ గ్యాప్ ని వేరే వేరే యాప్ల్లో పెట్టి అధిక డబ్బు సంపాదించాలనే ఆలోచనతో జోద ప్రయత్నాలతో ఒక డఫా బిట్ అనే యాప్ లో క్యాష్ ను, అదేవిధంగా వేరే విధంగా ప్యాకాట్ సంబంధించి, తర్వాత జోదగిరికి సంబంధించిన గేమ్స్ ఆడి ఈ అమౌంట్ మొత్తాన్ని అతన్ని దుర్వినియోగం చేయడం జరిగింది. తర్వాత అతన్ని సెర్చ్ చేయడం అతని దగ్గర మనకి 28,000 రూపాయల అమౌంట్ కూడా ఈ యొక్క సంబంధించిన అమౌంట్ దొరకడం జరిగింది. సీజ్ చేయడం జరిగింది.